అంటే ఈ రోజు జూనియర్ డాక్టర్స్కి జరిగింది అంటే ఏదైతే ఇప్పుడు కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ మీద మీరు ఈ రోజు ఇక్కడ క్యాండిల్ ర్యాలీ, రేపు తెల్లారితే ఇండిపెండెన్స్ డే, మరి ఈ రోజు మీ పరిస్థితి ఇట్లా ఉంది, మరి ఎట్లా చూస్తారు?
మనం ఇండిపెండెన్స్ డే జరుపుకోవడానికి ఇక్కడ పెద్దగా అసలు సేఫ్టీ లేదు. ఇక్కడ మనం ఏదైతే ఇండిపెండెన్స్ని సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఆ ఇండిపెండెన్స్ అనేది మా లైఫ్లో లేదు. మేము సేఫ్గా ఫీల్ అవ్వాల్సింది మా వర్క్ ప్లేస్లో. బయట we are not safe, that we know. Once హాస్పిటల్కి ఎంటర్ అయినాక at least we should feel safe. But మేము అంత కష్టపడి అంత అన్ని ఇయర్స్ ఆఫ్ our లైఫ్ని సాక్రిఫైస్ చేసి అంతా చదివి అక్కడికి వచ్చాక పేషెంట్ సూసైడ్ చేసుకుంటాడు. వాడు ఆల్మోస్ట్ చనిపోయాక కూడా కొంతమంది వస్తారు. అక్కడ వచ్చి మేము సేవ్ చేయలేదని డాక్టర్స్ పైన అటాక్ చేస్తారు. అందులో there is nothing we can do. ఆ టైంలో మా మీద అసాల్ట్ చేస్తే someone should be there, some law should be there to protect us, some central protection act should be there. They should know before assaulting a doctor. వాళ్ళకి తెలియాలి వీళ్ళ పైన అటాక్ చేస్తే మాకు కూడా శిక్ష పడవచ్చు అని. ఈ కేసులో she need justice.
చెప్పండి అమ్మా, అంటే ఈ వృత్తిలో ఫస్ట్ టైం అంటే మిగతా ఫీల్డ్లో ఎలా ఉన్నా కూడా ఈ వృత్తిలో జరగడం అనేది కొంత భయాందోళనకు గురవుతుంది. ఎందుకంటే డాక్టర్స్ మీరు ప్రాణాలు కాపాడే డాక్టర్స్ మీరు, సో మీ దాంట్లోనే ఇలా జరుగుతాం అంటే ఎట్లా చూడొచ్చు? రక్షణ లేక లేకపోతే
ఫస్ట్ ఆఫ్ ఆల్ రక్షణ లేకనే ఇలా జరుగుతుంది. ఇప్పుడు జూనియర్ డాక్టర్స్ చాలామంది రావాలనుకుంటారు ఈ ఫీల్డ్కి. ఇలా జరిగితే ఇక్కడే ప్రొటెక్షన్ లేదు, ఇంకా వాళ్ళు ఎందుకు వస్తారు కొత్త డాక్టర్స్ అందరూ? So they are fearing, ఎందుకు జాయిన్ అవ్వాలి అసలు మెడికో, లైక్ వేరే బీటెక్ చేసుకోవచ్చు కదా అన్నట్టు. సో ఇలా జరగకూడదు అని అంటే ఒక యాక్ట్ ఉండాలి, like even not at all rape and also assault కూడా ఉండాలి. లైక్ ఎవరైనా మా పైన చేయాలంటే నేను భయపడాలి.
అంటే ఒక గవర్నమెంట్ అండర్లో ఉన్న హాస్పిటల్లోనే ఇట్లా జరగడం ఎట్లా చూస్తారు మరి? అంటే ఒక గవర్నమెంట్ అండర్లో ఉంటూ ఉన్న రక్షణ లేదంటే చాలా ఇబ్బందికరమైన విషయం.
Not only ఫస్ట్ ఆఫ్ ఆల్ రక్షణ కావాలి ఫస్ట్. ఒక హాస్పిటల్లో మినిమం సీసీటీవీస్ ఉంటాయి, కానీ అక్కడ గార్డ్స్ కూడా ఉండాలి కదా. లైక్ చూసుకోవాలి ఎవరెవరు ఎంటర్ అవుతున్నారా లేదా, ఎవరు అంటే అందరినీ చూసుకోవాలి కదా. సో
సో మీరు ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము డిమాండ్ ఏంటంటే ఒక లా కావాలి. సో మా పైన చేయాలంటే నేను భయపడాలి, so that they can know కదా. అది లా కావాలని కోరుకుంటున్నాం అంతే.
చెప్పండి అమ్మా, అంటే మీరు ఎట్లా అంటే ఈ సంఘటన గురించి మీరు ఎట్లా చెప్తారు, ఏం చెప్తారు?
ఏం లేదు. It's a doctor గానీ, ఏ అమ్మాయి గానీ ఇంతవరకు నిర్భయ కేసప్పుడు రాడ్స్ అంట. ఇప్పుడు ఇంకేవో లైక్ ఆమె స్పెక్స్ అంతా విరిగిపోయి ఆమె కళ్ళలో దొరికాయి. నోట్లో బ్లడ్ ఉంది. చెవులో బ్లడ్ ఉంది. దీన్ని సూసైడ్ రూపంగా చేసి తన పేరెంట్స్‌కి చెప్పి వాళ్ళ పేరెంట్స్ దండం పెట్టుకొని అలా నించొని ఉన్నారు 3 అవర్స్. ఒకవేళ మాకవుతే మా పేరెంట్స్ లైక్ మా ఫ్రెండ్స్ వీళ్ళు మా వీళ్ళకవుతే ఎందుకు మీకు రేపు పిల్లలు పుట్టరా? మీకు అమ్మాయిలు పుడితే వాళ్ళకవుతే లైట్ తీసుకుంటారా? ఒకవేళ బ్రతకడమే ఒక గగనం. అది అయ్యాక కూడా రేపయ్యాక కూడా బతికినా కూడా ఆ ట్రామా నుంచి ఎప్పుడు బయటికి రావాలి?
ఒక వాళ్ళు 36 అవర్స్ డ్యూటీస్ అంటే 36 కానివ్వండి, కొన్నిసార్లు ఇంకా ఎక్కువ 60 అవర్స్ కూడా పడతాయి. Because ఎక్కువ మంది లేరు, వర్క్ ఎథిక్ అనేది లేదు ఇక్కడ. ఎన్ని అవర్స్ చేయాలి, ఎన్ని అవర్స్ వీళ్ళకి స్ట్రెస్ ఉంటుంది, అవి ఉండనే ఉండవు. అసలు అక్కడ కొంతమంది జూనియర్స్ ఇన్వాల్వ్ అయ్యారని చెప్తున్నారు. ఒక మ్యామ్ అంటే ఆ రెస్పెక్ట్, ఒక సార్ అంటే ఒక రెస్పెక్ట్. ఎంతసేపు ఉన్నా బయటికి వెళ్ళడానికి, బర్త్డేస్ జరుపుకోవడానికి కలిసి వస్తారు, అందరు తరలించుకొని వస్తారు, బర్త్డేస్ అన్ని సెలబ్రేట్ చేసుకొని. ఇక్కడికి ఎవరు రారు.
మీరు డైలీ ఫేస్ చేస్తున్నా ఇవన్నీ? అంటే ఇట్లాంటివి ఏమన్నా మీ daily life face చేస్తుంటారా ఇట్లాంటి?
Yeah, exactly, yes.
మరి అంటే గవర్నమెంట్ అండర్లో ఉన్న హాస్పిటల్స్ ఇట్లా ఉంటే మరి మిగతా హాస్పిటల్స్ పరిస్థితి ఏంటి, అక్కడ ఎలా ఉంటుంది? మరి మీకు రక్షణ లేదంటే, డాక్టర్స్కే రక్షణ లేదంటే మరి అది ఎలా ఆలోచన?
భయం వేస్తుంది అంతే, ఇంకేం చెప్పలేం కూడా, భయం వేస్తుంది. మా పెద్దమ్మకి 2 సార్లు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, మోకాలు నొప్పులు ఉన్నాయి, అయినా కూడా ఇక్కడే ఎక్కడో ప్రొటెస్ట్ చేస్తుంది. I don't know. మేము మా ఫ్రెండ్స్ అందరం వీలైనంత మంది మేము వచ్చాము, అబ్బాయిలు కూడా వచ్చారు మాట్లాడదామని. అసలు అంటే రోజు అంటే రోజు కాకపోయినా కొన్నిసార్లు మాటలు రావు. నాకు ఒకసారి లైక్ నాకైనా ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి, తినకు కూడా అయి ఉంటాయి. బట్ అన్నీ అందరితో చెప్పుకోలేము, చెప్పినా కూడా ఎవరు నమ్మరు.
అంటే ఇండిపెండెన్స్ డే తెల్లారితే ఇండిపెండెన్స్ డే జరుపుకుంటాం, మరి ఇండిపెండెన్స్ డే ఉందనుకుంటారా నిజంగా? ఏ రాష్ట్రం ఏ స్టేట్లోనే కానీ ఎవరికైనా ఏ మహిళకైనా ఇండిపెండెన్స్ ఉందా?
కొన్ని విషయాల్లో పాతకాలంతో పోలిస్తే ఉంది, కానీ ప్రాణం పోవడం, రేప్ చేయడం, ఒక అమ్మాయి ఐరన్ బాక్స్తో కాల్చుకుంది, ఎవరో ముట్టారని చెప్పి ఆ ప్లేస్లో ఐరన్ బాక్స్ పెట్టుకొని కాల్చుకుంది. ఇంకెవరో ఏమో ముట్టుకున్నారని 3 సార్లు స్నానం చేయడం, జలగలు పారుతున్నట్టు అనిపిస్తుంది బాడీ మీద, ఇష్టం లేకుండా.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు ఈ క్యాండిల్?
Strict action. ఒక సంఘటన అయ్యింది, నిర్భయ కేసు అయ్యింది, అక్కడి వరకే ఎందుకు ఆగలేదు? ఇంత వెరైటీ అంటే మాకు అదో సెకండ్ హోమ్, మాకు పేరెంట్స్ నుంచి దూరంగా అసలు అంటే ఎవరితో సంబంధం లేకుండా అంతమంది స్ట్రేంజర్స్ మధ్యలో పడుకుంటాం. మాకే అలా అవుతుంది, వేరే వాళ్ళకి ఇంకెంత దారుణంగా ఉంటుంది. అసలు అన్ని బయటకు వస్తాయి అనుకుంటున్నారా? ఏవి రావు, ఏవి రావు. మేమంటూ వాట్సాప్ గ్రూప్స్ చేసినా మాకంటూ థ్రెట్స్ వస్తాయి, మీకు మార్క్స్ వేయరని కొంత వాళ్ళు, సర్టిఫికేట్స్ ఇవ్వరేమో అని కొంతమంది, చాలా అవుతున్నాయి.
మరి ఈ విషయంలో జస్టిస్ దొరికిద్ది అనుకుంటున్నారా? అంటే మీరు జస్టిస్ అయితే కోరుతున్నారు,
దొరకాల్సిందే, దొరకాల్సిందే. దొరుకుతుందా అంటే అందుకే కదా దొరకాల్సిందే. అబ్బాయిలు మాట్లాడాలి, అమ్మాయిలు మాట్లాడాలి
మరి దీన్ని రాజకీయంగా కూడా మలుస్తున్నారు మరి అట్లా అంటే మరి జస్టిస్ ఇచ్చే ఛాన్స్ ఉంటుందా మరి పొలిటికల్గా దీన్ని మలుచుకున్నప్పుడు?
అంటాం. Unity is power. అందరూ తరలిస్తే అందరికీ పవర్ ఉంటుంది, వాళ్ళ మీద అందరికీ పవర్ ఉంటుంది.
Thank you. Thank you.